వీకోట మండల ప్రజలకి, మీడియా మిత్రులకి, దేవస్థానం కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా veeranjaneya Swamy పుష్పపల్లకి సేవా కార్యక్రమం జరగడం జరుగుతుంది. రేపు అనగా ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదో తేదీన శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ సహకరించాలని, ప్రతి ఒక్కరూ అందులో పాల్గొని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే చిత్తూరు జిల్లా ఎస్పీ గారి సూచనల మేరకు ఆధ్వర్యంలో పలమనేరు సబ్ డివిజనల్ డిఎస్పీ గారు డేగల ప్రభాకర్ గారు బందోబస్తు సమక్షంలో ఇక్కడ సుమారుగా ఆరు మంది సీఐలు, ఎనిమిది మంది ఎస్ఐలు, నూట యాభై మంది వరకు పోలీస్ సిబ్బంది ఇక్కడ బందోబస్తులో పాల్గొనడం జరుగుతుంది. అందులో స్పెషల్ పార్టీ వాళ్ళు, ఏఆర్కి సంబంధించిన వాళ్ళు, మిగతా లా అండ్ సంబంధించిన వాళ్ళు కూడా పాల్గొనడం జరుగుతుంది. దాంట్లో భాగంగా వికోట టౌన్లో ప్రతి చోట సీసీ కెమెరా ఉండడం జరిగింది. V Kota police స్టేషన్ నుంచి కమాండ్ కంట్రోల్ నుంచి ప్రతి మూమెంట్ను అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. డ్రోన్ కెమెరా కూడా ఎస్పీ గారు పంపించడం జరుగుతుంది. దాంతో కూడా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా ఏదైనా ఇబ్బంది కలిగించినట్లయితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని కేసులు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ఆ తర్వాత ముప్పై మంది పోలీసులు యూనిఫామ్లో కాకుండా మఫ్టీలో డ్యూటీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పిక్ ప్యాకెట్స్ కానీ చైన్ స్నాచింగ్ కానీ జరగకుండా, ఆ తర్వాత ఎటువంటి అసాంఘిక సంఘటనలు జరగకుండా ముప్పై మంది మఫ్టీలో అబ్జర్వేషన్ చేస్తూ ప్రతి మూమెంట్ను అబ్జర్వ్ చేస్తుంటారు. కాబట్టి ఇంకోటి, సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు వైఎస్ఆర్ సర్కిల్ నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు పూర్తిగా క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎటువంటి టూ వీలర్ కానీ ఈ లోకల్ అన్న వాళ్ళు కూడా మేము దగ్గర వెళ్తామనేది ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ముందుగానే చెప్తున్నాము, సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు ఈ ప్రదేశంలోకి ఎటువంటి వాహనం రావడానికి వీల్లేదు. ఆ తర్వాత ఈ సందర్భంలో వాహనదారులకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా దయచేసి మాకు సహకరించాలని వాళ్ళ గురించి ట్రాఫిక్ డైవర్ట్ కూడా చేయడం జరిగింది. పలమనేరు నుంచి వచ్చేవాళ్ళు టౌన్లోకి వస్తూ అంబేద్కర్ సర్కిల్ నుంచి బైరెడ్డిపల్లి బైరెడ్డిపల్లి క్రాస్ నుంచి ఆ బైరెడ్డిపల్లి క్రాస్కి వెళ్ళి అక్కడి నుంచి పాముగానిపల్లి జోడిగుండ్ల క్రాస్ మీదుగా అన్నవరం క్రాస్కి వచ్చి అక్కడి నుంచి కుప్పం వైపు వెళ్ళడం జరుగుతుంది. హెవీ వెహికల్ ఏదన్నా వచ్చినట్లయితే టోల్ ప్లాజా దగ్గర అక్కడే ఆపవేయడం జరుగుతుంది. మార్నింగ్ ఆరు గంటల వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడము ఇవ్వము. ఎందుకంటే రోడ్లు చిన్నగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా అర్థం చేసుకొని ఉండాలి. ఇక్కడ కుప్పం సైడ్ నుంచి వచ్చేవాళ్ళు అంబేద్కర్ సర్కిల్కి వచ్చి కేజీఎఫ్ రోడ్డు మీదుగా వెళ్ళి పట్రపల్లి ఏదైతే ఉందో ఆ క్రాస్లో వెళ్తూ ఆ తర్వాత ఆ ఎక్స్ప్రెస్ హైవే మీద, ఇప్పుడు కొత్తగా అయిన ఎక్స్ప్రెస్ హైవే మీద వెళ్తూ మోర్నపల్లి దగ్గర దిగి అక్కడి నుంచి తోటకనం దగ్గర నుంచి వెళ్ళి కస్తూరి దగ్గర నుంచి వెళ్ళి పలమనేరు వైపుకి వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రంలోని పేరు మన బంగారుపేటలో ఇస్తమా అనే కార్యక్రమం జరుగుతుంది. కావున మన ముస్లిం సోదరులు కూడా చాలా మంది అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. మన వీకోట మండలం నుంచి కానీ చుట్టుపక్కల గ్రామాల నుంచి కానీ ఇస్తమా కార్యక్రమం అయిపోయిన తర్వాత వాళ్ళు పది గంటలకి రిటర్న్ రావడం జరుగుతుంది. టూ వీలర్లో కానీ కార్లో కానీ ఐచర్లో రావడం జరుగుతుంది. వాళ్ళకు కూడా దయచేసి చెప్పడం ఏంటంటే సహకరించాలని. ఎవరైతే వెహికల్ ఐచర్లోనూ పెద్ద వెహికల్లో వచ్చేవాళ్ళు పట్రపల్లి క్రాస్లో వెళ్తూ ఎక్స్ప్రెస్ హైవే మీదుగా జోన్పల్లి దగ్గర నుంచి డైవర్ట్ అయిపోయి అక్కడి నుంచి మన టౌన్ లేకి వస్తూ మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోవచ్చు, అంబేద్కర్ సర్కిల్ లేకి వచ్చి వెళ్ళిపోవచ్చు. తర్వాత ఎవరైతే టూ వీలర్లో వస్తారో వాళ్ళకు మాత్రం మన ఏదైతే కరీం కాంప్లెక్స్ ఉందో అక్కడ ఆ సందులో నుంచి టూ వీలర్లు వెళ్తూ సాయి గార్డెన్లో నుంచి బసాపురం అట్లా వచ్చి మళ్ళీ క్రాస్ లేకి వచ్చి వాళ్ళు కూడా వెళ్ళిపోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఇవన్నీ అర్థం చేసుకొని ట్రాఫిక్ వాళ్ళు ఎవరైతే వాహనదారులు ఉన్నారో వాళ్ళందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా సందర్భంగా తెలుపుతున్నాము. ఎందుకంటే ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరము చాలా సాంప్రదాయ పద్ధతిలో జరుగుతుంది కాబట్టి ఇప్పుడు కూడా అందరూ సహకరించాలని ప్రతి ఒక్కరికి మీడియా మిత్రులకు కానీ ప్రజలకు కానీ దేవస్థాన కమిటీ వాళ్ళకు కానీ కోరుకోవడం జరుగుతుంది. ఎటువంటి చిన్న సంఘటన కూడా జరగకోకుండా దీన్ని మా మా డిఎస్పీ గారు పలమనేరు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో చాలా ప్లాన్గా చేస్తున్నాము. కాబట్టి అందరూ సహకరించాలని, ముఖ్యంగా వాహనదారులు దీన్ని అర్థం చేసుకొని మాకు సహకరించాలని మనస్ఫూర్తిగా అందరికీ ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, ముఖ్యంగా ట్రాఫిక్ వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయి, అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. veeranjaneya Swamy Pushpa pallaki సేవా కార్యక్రమంలో భాగంగా ప్రతి అందరికీ చెప్పడం ఏంటంటే వీకోట టౌన్లో సుమారుగా అరవై కెమెరాలు, సీసీ కెమెరాలు ప్రతి ప్లేస్లో కొత్తగా ఈ మధ్య కాలంలోనే పెట్టడం జరిగింది. దాన్ని V Kota police స్టేషన్లో కూడా కమాండ్ కంట్రోల్ కూడా ఏర్పాటు చేయడం అయింది. దాంట్లో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ దాని అబ్జర్వేషన్ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఆ రోజు ఎవరు ఎక్కడ ఏ చిన్న తప్పు చేసినా కూడా మాకు వెంటనే సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది. ఆ తర్వాత చిత్తూరు జిల్లా ఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా డ్రోన్ కెమెరాలు పంపించడం జరుగుతుంది. కాబట్టి ఎవరు చూడలేదులే, అబ్జర్వ్ చేయలేదులే అని ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా చేసినట్లయితే అది విత్ రికార్డ్తో పాటు మాకు కేసు కట్టుకోవడానికి కూడా సాక్ష్యంగా ఉంటుంది. కాబట్టి దయచేసి దీన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉండాలని ఈ విధంగా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హెచ్చరించడం జరుగుతుంది.